అరే, అలా ఆగిపోతే ఎలా? మనకు అడ్డుపడితే పొగ రూపంలో ఏదైనా ఆవిరైపోవాల్సిందే. కాళ్ళ నొప్పులైనా, కీళ్ల నొప్పులైనా, కండరాల నొప్పులైనా ఏదైనా సరే మీ కళ్ల ముందే నొప్పి అలా అలా పొగ రూపంలో ఆవిరైపోవడం గమనిస్తారు. మెడ నొప్పి, మోచేతి నొప్పి, నడువు నొప్పి, కాలు బెనకడం, భుజాల నొప్పి, జాయింట్ పెయిన్స్, స్పాండిలైటిస్, ఎముకల మధ్య గుజ్జు అంటే సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిపోవడం, ఏదైనా సరే నొప్పున్న చోట రాసిన వెంటనే పొగ రావడం గమనిస్తారు. వెచ్చగా మారి పొగ వెళ్ళినట్టే నొప్పి కూడా మీ నుంచి వెళ్ళిపోవడం గమనిస్తారు. వాడటం చాలా తేలిక. అరుదైన వనమూలికలతో తయారైన గొప్ప ఆయుర్వేద ఔషధం. Hundred percent natural and ayurvedic. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ఆయుష్ approved and I S O certified. మనకు అడ్డుపడితే పొగ రూపంలో ఏదైనా ఆవిరైపోవాల్సిందే. మీ కళ్ల ముందే నొప్పి అలా అలా పొగ రూపంలో ఆవిరైపోవడం గమనిస్తారు. Doctor Joints pain relief oil. మీ నొప్పులకి ఇంకా పొగ రూపంలో గుడ్ బై.